Hi hello guys, welcome to our channel. Bigg Boss season 8లో ఈ వారం బిగ్ బాస్లో టికెట్ ఫినాలే టాస్క్లను ఉత్కంఠభరితంగా సాగిన సంగతి అందరికీ తెలిసిందే. రోజుకి 2 టాస్కులు చొప్పున 3 రోజులకు 6 టాస్కులను నిర్వహించారు. ఆ 6 టాస్కులను సంచాలకులుగా పాత సీజన్ కంటెస్టెంట్స్ అఖిల్, హారిక, మానస్, ప్రియాంక్, పునర్నవి, వితిక షేర్ వంటి వారు బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టారు. దీంతో మంచి ఫైర్ మీద జరుగుతుందనుకున్న ఈ టాస్కులు చాలా కూల్ వాతావరణంలో జరిగాయి. ఈ టాస్కుల ద్వారా నిఖిల్, అవినాష్, రోహిణి కంటెండర్లుగా నిలబడగా నేడు టికెట్ ఫినాలే చివరి టాస్క్ని నిర్వహించడానికి సీజన్ 3 రన్నర్ ప్రముఖ anchor Sreemukhi Bigg Boss house లోపలికి అడుగుపెట్టింది. అయితే ఆమె పెట్టిన ఈ చివరి టాస్క్లో అవినాష్ గెలిచి టికెట్ ఫినాలే బ్యాడ్జిని సొంతం చేసుకుని ఫినాలే వీక్లోకి వెళ్లేందుకు అర్హత సాధిస్తాడు. కానీ ఇక్కడే ఒక భారీ ట్విస్ట్ ఉంది. అవినాష్ చివరి వారంలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ వారంలో నామినేషన్ నుండి సేవ్ అవ్వాలి. సోషల్ మీడియాలో పోలింగ్స్ ప్రకారం అవినాష్, టేస్టీ తేజ డేంజర్ జోన్లో ఉన్నారని, ఈ వారం ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరు హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ అవినాష్ ఎలిమినేట్ అయితే తనకి వచ్చిన టికెట్ వేరే కంటెస్టెంట్కి ఇచ్చి వెళ్ళాలి. అలాంటి పరిస్థితి వస్తే ఆయన రోహిణి లేదా టేస్టీ తేజాలలో ఎవరో ఒకరికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయాన్ని గ్రహించిన అవినాష్ సతీమణి అనుశ్రీ తన ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ పెడుతూ అవినాష్ని ఈ వారం నామినేషన్ నుండి సేవ్ అయితే ఫినాలే టికెట్ ఇస్తారు కాబట్టి ఈ వారం మీరంతా అతనికి ఓట్లు వేయాలి, తక్కువ ఓట్లు వస్తే ఎలిమినేట్ అవుతాడు, మీకు ఈ విషయం తెలియడం కోసమే చెప్తున్నాను అని చెప్తుంది. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel. Please subscribe our YouTube channel.